తూర్పు నియోజకవర్గ పరిధిలోని 50వ వార్డులో M.L.A నసీర్ అహ్మద్ పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. శారదా కాలనీ పరిసర ప్రాంతాల్లో M.L.A Naseer Ahmed municipal corporation అధికారులతో కలిసి పర్యటించారు. నిర్మాణంలో ఉన్న డ్రైనేజీ రోడ్ల పనుల పురోగతిని పరిశీలించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో వాటర్ పైప్ లైన్ లీక్ కావడంతో అనేక మంది డయేరియా బారిన పడి ప్రాణాలను కోల్పోయినా కూడా పట్టించుకోలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 15 కొత్త పైప్ లైన్ నిర్మాణాలకు చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. మొత్తం 30 లైన్లలో ఉన్న పైప్ లైన్లు, రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలను చేపడుతున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం పేదలు నివసించే ప్రాంతాల్లో అన్ని సౌకర్యాలను కల్పించేలా పనిచేస్తుందన్నారు. ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, స్థానిక కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని లైన్లు కూడా దాదాపు 1వ లైన్ నుండి 21 లైన్లు, 31 లైన్లు కూడా పూర్తిగా కొత్తగా పైప్ లైన్ ఏర్పాటు చేయడంతో పాటు డ్రైన్స్ అలాగే రోడ్లను నిర్మించేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. దాంతోపాటు చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అవగాహన చేసుకొని వారు ఎక్కడ కూడా ఎంక్రోచ్ అయ్యి ముందుకొచ్చి రోడ్డుని కబ్జా చేసేటువంటి ప్రయత్నం కాకుండా ఉన్న చోట వాళ్ళందరూ కూడా వాళ్ళ పరిధిలో ఉంటే వెంటనే డ్రైన్స్ని ఏర్పాటు చేయడం, అలాగే రోడ్లను ఏర్పాటు చేయడం, అవసరమైనటువంటి అన్ని మౌలిక సదుపాయాలు కూడా ఈ ప్రాంతానికి ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా ప్రజలు సహకరించాలి, అధికారులు అప్రమత్తంగా ఉండి ఇవన్నీ కార్యక్రమాలు ముందుకు తీసుకొని వెళ్ళాలి. మేము కూడా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా పేదలు నివసించేటువంటి ప్రాంతాల్లో అన్ని మౌలిక సదుపాయాలతో పాటు ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటారో అటువంటి వాళ్ళందరూ కూడా హౌసింగ్ స్కీమ్ కింద ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం, పట్టాలు లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన కాకపోయినా ఒక టైం బాండ్తో తప్పకుండా ప్రభుత్వం చేయాలనే ఆ కృత నిశ్చయంతో ఉంది. అందుకని ప్రజలు సహకరించాలి.